Konaseema Tirumala Vadapalli 7 శనివారాలు వెంకన్న దర్శనం, ఏడేడు జన్మల పుణ్యఫలం. జనవరి 13 సోమవారం భోగి పండుగ రోజు ఉదయం 9 గంటలకు వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో శ్రీ గోదా రంగనాథుల దివ్య కళ్యాణ మహోత్సవం. వివిధ గ్రహదోషాల కారణంగా వివాహం ఆలస్యమవుతున్న యువతీ యువకులు ఈ కళ్యాణంలో ప్రత్యక్షంగా పాల్గొనడం వలన వివాహ యోగం కలుగుతుంది అని ప్రతీతి. సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే జరిపించే ఈ కళ్యాణ మహోత్సవంలో పాల్గొనండి, తరించండి. మరిన్ని వివరాల కొరకు సంప్రదించండి 9491000085. రంగరంగ వైభోగంగా జరిగే కళ్యాణం గోదా కళ్యాణం గోవిందునితో.